ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణను బంగారు తెలంగాణగా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తానని చెప్పి తెలంగాణ ప్రజలను పచ్చి మోసం చేశాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. అంతేకాకుండా ప్రజా సంబంధాల వ్యవస్థలను కూడా దారుణంగా భ్రష్టు పట్టించాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఉమ్మడి రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణలో కేసీఆర్ 10 ఏళ్ల పాటు విధ్వంసకర పాలన అందించాడు. దీంతో వ్యవస్థలన్నీ నాడు పూర్తిగా నిర్వీర్యమయ్యాయి. అందులో ప్రధానంగా ఆర్టీసీ వ్యవస్థను కేసీఆర్ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యానికి గురిచేశాడు. గత 10 ఏళ్ల కల్వకుంట్ల పాలనలో ఆర్టీసీ తీవ్ర నష్టాలను మూటగట్టుకుంది. రవాణా వ్యవస్థను ప్రక్షాళన చేయకుండా, నూతన సంస్కరణలు చేపట్టకుండా గాలికి వదిలేశాడు కేసీఆర్. ఆర్టీసీ వ్యవస్థను జీహెచ్ఎంసీకి అనుసంధానిస్తూ గందరగోళానికి తెరతీశాడు కేసీఆర్. 10 ఏళ్ల పాటు నూతన ఉద్యోగ నియామకాలు చేపట్టకుండా, పదోన్నతులు ఇవ్వకుండా ఉద్యోగులను నాడు తీవ్ర ఒత్తిడికి గురిచేశాడు. ఆర్టీసీలో ఉద్యోగ ఖాళీలున్నప్పటికీ నియామకాలు చేపట్టకుండా నిరుద్యోగుల జీవితాలతో కేసీఆర్ నాడు చెలగాటమాడాడు. 10 ఏళ్ల కాలంలో ఇబ్బడి ముప్పడిగా బస్ ప్రయాణ ఛార్జీలు పెంచి ప్రయాణికుల జేబులకు కేసీఆర్ చిల్లులు పొడిచాడు. పదోన్నతుల కోసం ఉద్యోగులు దాదాపు 2 నెలల పాటు నిరవధిక సమ్మె చేసిన చంద్రశేఖరరావు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించారు. కార్మికుల హక్కులకు భంగం కలిగిస్తూ పైశాచికానందం పొందాడు. నాడు సమ్మె విరమించినప్పటికీ ఉద్యోగులను విధుల్లోకి తీసుకోకుండా విషం చిమ్మాడు. అంతేకాకుండా ఆర్టీసీ ధరల పెంపు ఉండదు అని చెప్పి దారుణంగా పెంచిన చరిత్ర కూడా కేసీఆర్ దే. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆర్టీసీ బస్సు ప్రయాణ ధరలు పెంచిందని గులాబీ నేతలు గగ్గోలు పెడుతున్నారు. గత 10 ఏళ్ల గులాబీ పాలనలో ఆర్టీసీ బస్సు ప్రయాణ ధరలు ఎంత పెంచారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో ఎంత పెరిగాయో ఒక్కసారి బేరీజు వేసుకోండి కాంగ్రెస్ పార్టీ సూచిస్తోంది. పెరిగిన బస్సు ప్రయాణ ధరలకు నిరసన కార్యక్రమాలంటూ మాజీ మంత్రి హరీష్ రావు బస్ భవన్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించడం పూర్తిగా సిగ్గుచేటు, అనైతిక చర్య కూడా. ప్రజలు తప్పుదారి పట్టించేందుకు కృత్రిమ సమస్యలు సృష్టించే కార్యక్రమాలకు గులాబీ నేతలు తెగబడుతున్నారు. బీఆర్ఎస్ చేస్తున్న ధర్నాల వెనుక కుట్రలను ప్రజలు తిప్పికొట్టాలని ప్రజాప్రభుత్వం పిలుపునిస్తుంది.